తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టియు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ వర్కర్స్ ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికై జూలై పదకొండవ తేదీన రాష్ట్ర పంచాయతీరాజ్ కార్యాలయం ముట్టడిని సిరికొండ మండల గ్రామ పంచాయతీ కార్మికులు విజయవంతం చేయాలని ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి రమేష్ పిలుపునిచ్చారు. బుధవారం సిరికొండ మండల కేంద్రంలో కరపత్రాలను గ్రామ పంచాయతీ కార్మికులతో కలిసి వారు ఆవిష్కరించారు.
మిత్రులారా, రేపు జరగబోయే కమిషనరేట్ కార్యాలయం ముట్టడి విజయవంతం చేయాలని ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో కడపత్రం ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా జీపీ కార్మికుల చట్టం అరవై జీవో ప్రకారం వేతనాలు సవరణ చేసి ఇవ్వాలని చెప్పేసి గత ప్రభుత్వానికి విన్నవించుకున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎక్కడేసిన గొంగడి అక్కడగానే చందంగా చూస్తా ఉన్నది. ఇది సరైన విధానం కాదని చెప్పేసి దశాబ్దాలుగా పోరాటం చేస్తూ ఉన్నాం. ఒకవైపున కార్మికులు ఎట్టి చాకిరి విధంగా అరకొరగా ఎనిమిది ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి వెయ్యి రూపాయలు బోనస్ కింద ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకుంటున్న పరిస్థితి కనబడుతున్నది. ఉద్యోగ భద్రత లేదు, పీఎఫ్ సౌకర్యం లేదు, ఈఎస్ఐ సౌకర్యం లేదు. వీటన్నిటిని అమలు చేయాలని చెప్పేసి కూడా పోరాటం చేస్తే ప్రభుత్వాలు అంటిముట్టనట్టుగా కార్మికులను చిన్నచూపు చూసే విధంగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాయి, చేస్తూ ఉన్నాయి. ఇది విజయ ఇది సరైన విధానం కాదని చెప్పేసి కూడా ఐఎఫ్టీగా మేము ఖండిస్తున్నాం. గత ఈ నెలలో ఐదో తారీఖు నాడు చెలో కలెక్టరేట్ నిర్వహించడం జరిగింది. రేపు జరగబోయే చలో హైదరాబాద్ కమిషనరేట్ ముట్టడిని కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కార్మిక లోకానికి పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానంగా కార్మికులకు గత ఏడు నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి పెండింగ్లో ఉన్న వేతనాలను కనీసం ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పాలన అని చెప్పి డప్పు కొట్టుకోవడం తప్ప ఇంకొకటి కాదని చెప్పేసి కూడా మేము గుర్తిస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. ఇది సరైన విధానం కాదు. ఇప్పటికైనా కార్మికుల వేతనాలు వెంటనే చెల్లించి వాళ్ళకు న్యాయం చేసే విధంగా చర్యలు చేపట్టాలని, రేపు జరగబోయే కార్యక్రమాలకు కూడా పూర్తి బాధ్యత ప్రభుత్వమే వహించవలసి వస్తుందని కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇదే వ్యవహారం చేస్తే పనులను వ్యతిరేకించి, పనులను బహిష్కరించి సమ్మెలకు కూడా దిగడానికి కూడా మేము వెనుకాడమని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.